Welcome to Mega nine box office. Megastar Chiranjeevi నటిస్తున్న భారీ క్రేజీ మూవీ విశ్వంభర. ఈ భారీ సోషో ఫాంటసీ మూవీకి మల్లిడి వశిష్ఠ డైరెక్టర్. ఈ సినిమా అనౌన్స్ చేసినప్పటి నుంచి భారీ అంచనాలే ఏర్పడ్డాయి. దీనికి కారణం ఏంటంటే మెగాస్టార్ సోషో ఫాంటసీ మూవీ చేసి చాన్నాళ్లయింది. ఇప్పుడు ఆ జోనర్ లో విశ్వంభర చేస్తుండటంతో మెగా ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడు విశ్వంభర థియేటర్స్ లోకి వస్తుందా అని తెగ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. అయితే విశ్వంభర సమ్మర్లో రిలీజ్ అని ప్రచారం జరుగుతుంది. కానీ ఇప్పుడు మళ్లీ విశ్వంభర రిలీజ్ ప్లాన్ మారిందని తెలిసింది. ఇంతకీ విశ్వంభర థియేటర్స్ లోకి వచ్చేదెప్పుడు? Let's watch. Viswambhara movie release Charan game changer కోసం త్యాగం చేశారు. అలా జరగకుండా ఉంటే సంక్రాంతికి విశ్వంభర థియేటర్స్ లోకి వచ్చుండేది. ఇప్పుడు విశ్వంభర చిత్రాన్ని మే నైన్త్ న రిలీజ్ చేయాలి అనుకున్నారు. ఈ డేట్ ను త్వరలోనే అనౌన్స్ చేస్తారని వార్తలొచ్చాయి. కానీ గ్రాఫిక్స్ వర్క్ పెండింగ్ ఉండటం వల్ల కుదరటం లేదట. టీజర్ రిలీజ్ చేసిన తర్వాత వచ్చిన ఫీడ్బ్యాక్ ను బట్టి గ్రాఫిక్స్ వర్క్ పై మరింత కేర్ తీసుకుంటున్నారు. అందుకని మరోసారి వర్క్ చేస్తున్నారని తెలిసింది. అందుకని సమ్మర్ లో రిలీజ్ చేసే ఛాన్స్ లేదనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. విశ్వంభర ఎంతవరకు అయిందంటే ప్రస్తుతం విశ్వంభర హలో నేటివ్ స్టూడియోలో షూటింగ్ జరుపుకుంటుంది. ఒక పాట బ్యాలెన్స్ ఉంది, అలాగే ప్యాచ్ వర్క్ కూడా చేయాల్సి ఉంది. త్వరలోనే మిగిలిన song and patch work complete చేసేలా ప్లాన్ చేస్తున్నారని సమాచారం. మే నైన్త్ న కుదరకపోతే జూన్ ట్వంటీ సెవెంత్ న రిలీజ్ చేయాలి అనుకున్నారు. కానీ ఇప్పుడు జూన్ లో కూడా వచ్చే ఛాన్స్ లేదట. మరి విశ్వంభర రిలీజ్ ఎప్పుడంటే ఆగస్ట్ ట్వంటీ సెకండ్ అయితే Chiranjeevi పుట్టినరోజు కాబట్టి అప్పుడు రిలీజ్ చేస్తే ఇంకాస్త క్రేజ్ ఉంటుందని, ఫ్యాన్స్ కి కూడా ఒక గిఫ్ట్ ఇచ్చినట్టు ఉంటుందని భావిస్తున్నారట మేకర్స్. త్వరలోనే రిలీజ్ డేట్ పై క్లారిటీ ఇవ్వనున్నారని సమాచారం. మరి విశ్వంభర ఎలాంటి విజయాన్ని అందిస్తుందో వెయిట్ చేసి చూడాల్సిందే.